ఈరోజు కూటమి ప్రభుత్వం మరి సూపర్ సిక్స్లో భాగంగా అన్నదాత సుఖీభవ ఏదైతే మేము మాట ఇచ్చామో ఇరవై వేల రూపాయలు రైతుల అకౌంట్లో జమ వేస్తామని మూడు విడతలుగా కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా షేరుగా ఐదు వేలు కలిపి ఆల్రెడీ రైతుల అకౌంట్లో ఈ రాష్ట్రంలో నలభై ఆరు లక్షల ఎనభై ఆరు వేల మంది రైతులకు మూడు వేల ఒక వంద డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు జమ వేయటం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే మరి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ మరి ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం చేసుకుంటూ ముఖ్యంగా రైతులకు ఈరోజు వ్యవసాయం చాలా కష్టకర పరిస్థితుల్లో ఉంది. గత పాలకులు అనుభవించిన అనుచిత విధానాల వల్ల రైతు పండించిన ధాన్యాన్ని గిట్టుబాటు ధరే కాకుండా రైతు పండించడానికి అనుకూలమైన పరిస్థితులు లేవు. గతంలో ఐదు సంవత్సరాల్లోనూ కూడా మరి ఒక డ్రైన్ బాగు చేయటం కానీ ఒక పంటకాల ఒక తట్టమట్టి తీయలేని పరిస్థితి. ఈరోజు రాజోలు నియోజకవర్గంలో చూస్తుంటే రైతులు క్రాప్ హాలిడే ప్రకటించే పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి ఎమ్మెల్యే గారు దేవర ప్రసాద్ గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గానికి సంబంధించి మరి అన్ని డ్రైన్స్ కానీ కాలువలు కానీ భవిష్యత్తులో మరి ఒక మోడల్గా తీసుకుని బాగు చేయడానికి ఎమ్మెల్యే గారు కృతనిశ్చయంతో ఉన్నారు. అదే కూటమి ప్రభుత్వం కూడా రైతు పండించడానికి అనుకూలమైన పరిస్థితులతో పాటు పండించిన ప్రతి గింజని కూడా కొని రైతులకు అండగా నిలబడతాదన్న దానికి ఒక నిదర్శనం ఈ కూటమి ప్రభుత్వం తెలియజేసుకుంటూ, అదేవిధంగా రైతులందరి తరపున మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి ఈరోజు సంఘీభావం తెలియజేస్తూ రాజోలు నియోజకవర్గంలో ఈరోజు ట్రాక్టర్లతోని ఎడ్ల బండ్లతోని రైతులందరూ అరవై నియో అరవై పంచాయతీలకు సంబంధించిన రైతులు కూడా సంఘీభావం తెలియజేయడానికి ఈరోజు వచ్చారని తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం.